వీలు లేదు. అందుకోసమనే వారు చెప్పారు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మరుసటి దినమే మొదటి సందర్భంగా రాష్ట్రానికి మరి ప్రత్యేక హోదా ఇస్తామని. ప్రత్యేక హోదా ఇస్తే ఏమొస్తుంది రాష్ట్రానికి? ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, కేంద్రం నుంచి అనేక గ్రాంట్స్ వస్తాయి, రాష్ట్రము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా మరి పూర్తి చేస్తామని ఆనాడు ఆ చట్టంలో హామీ ఇచ్చాం. కానీ ఈనాడు పోలవరం ప్రాజెక్టు ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చే 100 రోజుల లోపల అధికారంలోకి వస్తుంది. పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసి ఆ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి నిర్వాసితులకి సరి అయినటువంటి రీహాబిలిటేషన్ కల్పించి పోలవరం ప్రాజెక్టు నుంచి కూడా కృష్ణా డెల్టాకి నీరు మళ్లించి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి నీటి సదుపాయం చేయటమే కాక విశాఖపట్నం పట్టణంలో ఉన్నటువంటి మరి పరిశ్రమలకి తాగునీటికి ఈ పోలవరం ప్రాజెక్టు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ లక్ష్యాల్ని పూర్తిగా త్వరితగతిన కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది.